చికెన్ దమ్ బిర్యానీని రుచికరంగా, ఈజీగా ఎలా చేయాలో చూద్దాం పదండి. ముందుగా ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. 1 కేజీ చికెన్ని సాల్ట్, నిమ్మకాయ వేసి బాగా వాష్ చేసుకోవాలి. చికెన్లో అల్లం వెల్లి పేస్ట్, రుచికి సరిపడా కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, బిర్యానీ మసాలా, మనం ఇంట్లో చేసుకున్న బిర్యానీ మసాలా, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, 2 పచ్చిమిర్చి చీలికలు, పెరుగు, కొంచెం నేను పచ్చి మసాలా అంటే ఒక లవంగం, ఒక దాల్చిన చెక్క కూడా యాడ్ చేసా. ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్, పెరుగు, కొంచెం ఆయిల్ వేసాక ఒక హాఫ్ నిమ్మకాయ కూడా పిండుకోండి. కాజు your wish, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. బాగా కలుపుకోవాలి. ఎంత మిక్స్ చేస్తే ఆ లోపు మసాలాలు కూడా అంత మిక్స్ అవుతాయి. నెక్స్ట్ ఒక బాండి తీసుకొని దాంట్లో వాటర్ పోసి పొయ్యి పైన పెట్టాలి. వాటర్ మసిలిన తర్వాత ఈ పచ్చి మసాలాలు అన్నీ బగారా, బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు, ఇలాచీలు, లవంగా, సాజీరా, పుదీనా ఇవన్నీ వేసి బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత వాటర్ మరిగినాక ఈ రైస్ మనం బాస్మతి రైస్ నానబెట్టుకున్నాం కదా 2 అవర్స్, నానబెట్టిన బాస్మతి రైస్ని దాంట్లో వేసేయాలి. ఒక 70% కుక్ అయిన తర్వాత ఈ రైస్ని మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న మిశ్రమంని ఒక 10 మినిట్స్ పొయ్యి పైన కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకొని ఈ 75% కుక్ అయిన రైస్ని ఆ చికెన్ పైన వేసేయాలి. ఒక 10% అయినా కుక్ అవ్వనివ్వాలి చికెన్ని. ఒక 10 మినిట్స్ పెట్టుకొని కుక్ అయిన తర్వాత ఈ బాస్మతి రైస్ని లేయర్ లేయర్గా వేసేసుకోవాలి. మధ్యలో ఆనియన్స్, పుదీనా కూడా యాడ్ చేయొచ్చు. లేయర్ లేయర్కి ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా. నేను కొంచెం పాలల్లో ఫుడ్ కలర్ వేసి పైన వేసేసుకున్నా. అది మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. మూత పెట్టేసి మూత పైన బరువు పెట్టాను. ఒక 15 మినిట్స్ కుక్ అయిన తర్వాత చికెన్ బిర్యానీ రెడీ. ఎంతో టేస్టీగా, ఈజీగా చేసుకోవచ్చు.